ఎసిక breaking news చూస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్న ఐదుగురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై తెలంగాణ స్పీకర్ ప్రసాద్ కుమార్ కాసేపట్లో తుది తీర్పు ప్రకటించబోతున్నారు. మధ్యాహ్నం 3:30 గంటల ప్రాంతంలో స్పీకర్ తుది నిర్ణయాన్ని వెల్లడిస్తారు. ఐదుగురు ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీపై దాఖలైన పిటిషన్లపై నిర్ణయాన్ని స్పీకర్ వెల్లడిస్తారు. మధ్యాహ్నం 3:30కి ఓపెన్ కోర్టులో స్పీకర్ తీర్పు ప్రకటిస్తారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ఐదుగురు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది, బీఆర్ఎస్ ఓడిపోయింది. దీంతో ఐదుగురు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు. ఒకరు పార్టీ నుంచి గెలిచి మరో పార్టీలకు ఫిర్యాదించిన ఐదుగురిపై అనర్హత వేటు వేయాలని BRS BJP నేతలు కోర్టును ఆశ్రయించాయి. ఈ పిటిషన్పై విచారణ జరిపిన కోర్టు వారిపై స్పీకర్ వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే స్పీకర్ ఐదుగురిపై చర్యలకు సిద్ధమయ్యారు. ఐదుగురిపై అనర్హత ఉంటుందా లేదా అన్నదానిపై స్పీకర్ నిర్ణయం తీసుకోబోతున్నారు. ఒకవేళ స్పీకర్ వారిపై అనర్హత వేటు వేస్తే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో అనే ఆసక్తి నెలకొంది.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.